హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే షార్ట్ వీడియోలో చూపించాగా పార్సల్ అయితే వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను. ఈ స్టాక్లో ఏముందో చూసేద్దాం. మీకు చూపించకుండా నేను ఏం చేయను కదా అండి, చూసేయండి. మా వారైతే అబ్బాయి కట్ చేస్తుంది అలా, అది కట్ చేయడానికి కూడా పెద్ద ఘనకార్యం అని పక్కకుండి నన్ను ఏదో ఒక జోక్ వేస్తూనే ఉన్నాడు. ఇంకా తను అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా నాకైతే చేతి అయితే షివరింగ్ వస్తుంది. ఎందుకంటే పని చేసేటప్పుడు అట్లనే ఎవరైనా ఏదో ఒక మాట అన్నారు అనుకోండి, అది చేయాలనిపించదు. మా వారైతే కావాలని నన్ను కన్ఫ్యూజ్ చేయాలని అట్లా చేస్తున్నాడు. మొత్తానికైతే అది ఏదో రకంగా కట్ చేసి అయితే ఓపెన్ చేసిన అండి. ఆయన ఏమన్నా జోక్ చేయని, నా పని ఏందో నేను చేస్తా అన్నట్టు ఆయనకు సమాధానం ఇచ్చుకుంటూ మరీ అదైతే ఓపెన్ చేసేసిన. ఇక ఎట్లా పడితే అట్లా కట్ చేసేసిన, ఒక పద్ధతి పాడలేదు. మరి ఏందండి జోకులు వేస్తూ ఉన్నాడు మా వారు పక్క నుండి, ఏం చేయను. మా మనమడు నేనే తీస్తా, అందులో ఏమున్నాయో నేనే తీస్తా అని ఆయన గోల. ఇది మొత్తానికైతే అదైతే కట్ అయితే చేసేసా. చూద్దాం ఇక. షార్ట్ వీడియోలు చూసారు కదా, మా మనమడైతే ఫస్ట్ ఫస్ట్ ఏంటి డ్రెస్సులు తీసిండు. ఇక ఇది కూడా ఆ స్టాకే. ఇక మా మనమరాలు వాళ్ళ అన్నను నా దగ్గర ఉన్నాడని ఆమెకి కలిగి ఆమెను కూడా తీసుకొని ఏదో అదైతే ఓపెన్ చేసిన. ఇప్పుడు అవైతే బయటికి తీయాలి, అందులో ఉన్నాయి అన్నీ ఏమేమి ఉన్నాయో చూద్దాం. మొత్తం కట్ చేయకముందే మొత్తం ఎట్లా పడితే అట్లా పీక్ పడేసిండు మా మనవడైతే. కత్తెర కంటే షార్ప్ ఉన్నాయి ఆయన గోర్లు. డ్రెస్సులు తీసి ఇంకా మొత్తం ఆ కవర్లోనే తల పెట్టేస్తుంది. పిల్లలకి ఏం తెలుసు కదా, ఎంత చెప్పినా వినట్లేదు. ఏమనంటే ఏడుస్తాడు, ఈ కొంచెం ఫీవర్ ఉంది, ఏడ్చిండంటే వామిటింగ్ చేసుకుంటాడు. ఇక అందుకోసమని బాబు ఎంత అల్లరైనా చేయని అని వదిలేసిన. ఇక మొత్తం స్టాక్ అందులో ఉన్న మొత్తం బయటికి తీసి పడేసిండు. ఇక అవి చీరలు లైట్ వెయిట్ అల్కగా ఉన్నాయి కాబట్టి మోయగలిగిన నాలుగు చీరలు అయితే. ఇక ఈ స్టాక్ అయితే మీ ముందైతే ఓపెన్ చేసిన కదండి. కలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు దాకా మీ సపోర్ట్ తోటి వచ్చాను, ఇప్పుడు కూడా మీరు సపోర్ట్ చేయాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక పార్సల్ అయితే అది కూడా ఓపెన్ చేసేస్తున్నాము. మొత్తం మూడు పార్సల్ వచ్చినాయి కదా, అవి మొత్తం ఓపెన్ చేసి అన్నీ ఒక కుప్ప పోసేసినాం ఇక. ఎందుకంటే అన్నీ ఒకేసారి అన్నీ పార్సల్ ఓపెన్ చేసి సర్దేసుకుంటే పని అయిపోతుంది కదా. పిల్లలైతే నాకు చాలా హెల్ప్ చేసిర్రు.
నేను ఒక్కదాన్ని అయితే నాకు చేయడం అయితే నా వల్ల కాకపోయేది. వీళ్ళైతే నాకు చాలా చాలా హెల్ప్ చేసి పిల్లలకైతే పెద్ద thanks చెప్పాలి నేనైతే. ఆ చీరలు తేవడం కానీ, మళ్ళీ కరీంనగర్కి వచ్చినాక తీసుకొచ్చి ఇంట్లో వేయడం కానీ నాకు అది చాలా చాలా సపోర్ట్ ఉన్నారు వీళ్ళు. మీరు కూడా సపోర్ట్ ఉంటారని నేను భావిస్తున్నా. ఈ చీర అయితే దాంట్లోదే, నాకు అది చాలా నచ్చింది ఈ చీర అయితే. మా వారైతే ఆ చీర నాకు చాలా బాగుంది బాగుందని నేను ఒక పదిసార్లు అంటే అబ్బా వేలు పెట్టిన చీర లెక్క చేస్తుందని మా వారైతే నవ్వుతూ ఉన్నారు. కానీ నాకైతే చీర చాలా నచ్చిందండి. చెప్పండి కామెంట్ రూపకంగా అయితే ఎలా ఉన్నాయి సారీస్ అని అయితే చెప్పండి. కొన్ని అయితే సర్దేసిన, ఇంకా ఉన్నాయి సర్దేటివి. ఈ మా మనవరాలు అయితే ఏడుస్తూ ఉంది, ఆమెను ఎత్తుకొని అయితే కొన్ని కొన్ని సర్దేసిన చూడండి. అలా అయితే సర్దేసిన అండి. నాకైతే సారీస్ అయితే చాలా నచ్చినాయండి. నేనైతే దాంట్లో నుండి ఒకటి తీసుక సారీ కట్టేసుకొని వీడియో చేస్తా అనే ఒక ఆలోచనతో అయితే నేనైతే అందులో నుండి తీసుకొని ఆ చీర నేను కట్టుకునేదాకా నాకైతే ప్రాణం ఆగలే అండి. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో.